Hi teachers, how are you? అందరూ బాగున్నారా? అందరూ బాగా ప్రిపేర్ అవుతున్నారు అనేసి ఆశిస్తున్నాను. ప్రీవియస్గా రెండు వీడియోస్ చేశాను, వాటి కింద చాలా డౌట్స్ ఇచ్చారు. అయితే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ కోర్సు ఎప్పుడు కంప్లీట్ చేశారు అవన్నీ మీకు డౌట్ క్లియర్ చేయడానికి యూనివర్సిటీ అని అడుగుతున్నాడు, అక్కడ ఏమని పెట్టాలని చాలామంది అడుగుతున్నారు. టెన్త్కి ఇంటర్కి అయితే ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. టెన్త్కి Board of Secondary Education, C B S E, I I C S E, other state board అని ఇచ్చారు. సో అందరూ కూడా Board of Secondary Education select చేసుకోండి. ఈవెన్ డిస్టెన్స్లో అదే ఓపెన్లో ఎవరైనా కానీ, ఓపెన్ అయితే ఏపీఓఎస్ఎస్ అని ఉంటుంది, ఓపెన్ స్కూల్ సొసైటీ అని, ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్ సొసైటీ. అక్కడ ఆప్షన్ అది లేదు కాబట్టి అందరూ కూడా బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్, ఇదిగోండి మనకి ఇక్కడ పైన ఉంటుంది బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్, ఇది సెలెక్ట్ చేసుకోండి. ఇది నాది, మీకు మోడల్గా చెప్పడానికి అని తీసుకొచ్చాను. ఇంటర్కి వచ్చి Board of Intermediate Education A P అని ఉంటుంది. ఇక్కడ మన ఏ ఇయర్ అనేది కూడా ఇక్కడ ఉంటుంది, March two thousand twenty two thousand fourteen. ఇక్కడ నెక్స్ట్ డిగ్రీకి వచ్చేసరికి నాది ఆంధ్ర యూనివర్సిటీ. ఇక్కడ చాలామంది ఏం అడుగుతున్నారంటే మార్క్స్ మేము మార్క్స్ మేము పెట్టాలా ఓడి పెట్టాలని అడుగుతున్నారు. అందరూ కూడా ఓడీనే స్కాన్ చేసి పెట్టాలి. మార్క్స్ పర్సంటేజ్ ఎలా సార్ అని అనుకుంటే ఇక్కడ మనకి మెమోస్లో మార్క్స్ అన్ని ఉంటాయి, కౌంట్ చేసుకొని ఇక్కడ మ్యాక్సిమం మార్క్స్ ఉంటాయి, పర్సంటేజ్ కట్టుకోవాలి. మార్క్స్ మెమోస్ ఇన్ కేస్ ఎవరివైనా పోయినట్టుంటే ఇక్కడ మీరు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారా సెకండ్ క్లాస్లో పాస్ అయ్యారని చూసుకోండి. ఫస్ట్ క్లాస్ అయితే అబౌవ్ సిక్స్టీ పర్సెంట్ అయ్యి ఉంటుంది, సో మీరు అబౌవ్ వేయండి. సెకండ్ క్లాస్ అయితే బిలో సిక్స్టీ ఉంటుంది, మీరు అలా వేయండి పర్సంటేజ్, నో ప్రాబ్లం, ఏం పర్వాలేదు. తర్వాత ఇక్కడ డిఈడికి వచ్చేసరికి చూడండి, ఇక్కడ మాకైతే బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్, అప్పుడు బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ మాకు ఇష్యూ చేసింది సర్టిఫికేట్. రీసెంట్గా అయితే Department of Government Examinations A P అని ఉంది, మాకు ఇక్కడ డిఎడ్ అని మెన్షన్ చేశారు. అందుకే మేము అప్లై చేసినప్పుడు Diploma in Education D Ed select చేసుకున్నాము. రీసెంట్గా వచ్చిన వాళ్ళకి D E L E D Diploma in Elementary Education అని ఉంది. ఇక్కడ కూడా హెల్డ్ ఇన్, ఇక్కడ చూడండి November two thousand six sixteen, ఇప్పుడు పాస్ అయినట్టు లాస్ట్ ఎగ్జామ్స్ మనం టూ థౌజండ్ సిక్స్టీనే పెట్టాలి. మనం మన సర్టిఫికేట్స్ చూసుకునేటప్పుడు చూడండి, ఇక్కడ మాకు నవంబర్ టూ థౌజండ్ సిక్స్టీన్లో మేము రిలీవ్ అయ్యాము, కానీ ఇక్కడ ఇష్యూ మాత్రం టూ థౌజండ్ సెవెంటీన్ ఉంది. చాలామంది ఇష్యూ అయింది టూ థౌజండ్ సెవెంటీన్ కాబట్టి టూ థౌజండ్ సెవెంటీన్ వెయ్యాలా అని అడుగుతున్నారు. అలా వద్దు, మీకు ఫైనల్ ఎగ్జామ్స్ ఎప్పుడు జరిగాయో అదే మీ యొక్క రిలీవింగ్ అవుతుంది, అక్కడ అకాడమిక్ ఇయర్ కంప్లీట్ అయినట్టు అవుతుంది. ఇదిగోండి ఇక్కడ కూడా మార్క్స్ థియరీ ప్రాక్టికల్ రెండు కలిపే వెయ్యాలి. థియరీ ఎన్ని వచ్చాయి ప్రాక్టికల్ ఎన్ని వచ్చాయి చూసుకొని టోటల్ చేసి పర్సంటేజ్ కట్టుకోవాలి. అందరూ క్యాష్కి వచ్చి ఇక్కడ ఒక నెంబర్ ఉంటుంది, ఇక్కడ డేట్ చూసుకోండి. మీరు ఇక్కడ ఈ నెంబర్ ఎంటర్ చేసేటప్పుడు ఆల్రెడీ మీ క్యాస్ట్ అనేది ఆధార్లో సీడ్ అయ్యి ఉంటే అక్కడ ఆల్రెడీ వచ్చేస్తుంది. ఈ నెంబర్ కొట్టగానే పలానా so and so Vavilapalli Satyanarayana B C D అని డీటెయిల్స్ మొత్తం వచ్చేస్తున్నాయి. ఇది బ్రౌజ్ చేయాల్సిన అవసరం లేదు, అలా చూసుకోండి, ఆల్రెడీ చెప్పాను. అయితే ఇప్పుడు ఇవి సర్టిఫికేట్స్ గురించి మీకు నా ప్రీవియస్ టూ వీడియోస్లో వచ్చిన కామెంట్స్ కూడా రిప్లై ఇస్తానని చెప్పాను కదా, ఇప్పుడు వాటికి ఒక్కొక్కటిగా రిప్లై ఇస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, అందరికీ రిప్లై ఇస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటి చూస్తాను. Sir, Aadhaar name and certificate name initial is different, is there any problem sir అని అన్నారు. యాక్చువల్గా మనకి ఎప్పుడు కూడా దేని బేస్ చేసుకొని అంటే ఎస్ఎస్సి బేస్ చేసుకొని మాత్రమే మనకి ఏదైనా కరెక్ట్గా ఉంటుంది. ఎస్ఎస్సి సర్టిఫికేట్ మళ్ళీ రీఇష్యూ అనేది ఉండదు, ఆ పేరు మార్చడం అనేది ఉండదు. అందుకే ఆధార్లో తప్పున్నా కానీ మీరు ఎస్ఎస్సి బేస్ చేసుకొని ఎస్ఎస్సి డీటెయిల్స్ మాత్రమే ఫిల్ చేయండి. ప్రతిదానికి డేట్ ఆఫ్ బర్త్ అవనియండి, మన పేరు, మన ఫాదర్ నేమ్, మదర్ నేమ్ అన్నీ కూడా యాజ్ పర్ ఎస్ఎస్సియే ఫిల్ చేయండి. ఆధార్లో ఉన్నట్టు ఫిల్ చేయొద్దు, ఎందుకంటే ఆధార్ తర్వాత మాడిఫై చేసుకోవచ్చు. ఇక్కడ అడిగారు Aadhaar name and certificates name initial is different, no problem. ఎస్ఎస్సిలో ఏదైతే ఉందో అదే చూస్తారు, ఆధార్లో ఎలా ఉన్నా అనవసరం. రేపు పొద్దున్న సెలెక్ట్ అయిన తర్వాత మీరు ఎస్ఎస్సి ఆధార్ సెంటర్కి వెళ్ళి ఇనీషియల్ చేంజ్ చేసుకోవడానికి ఎస్ఎస్సి పెట్టి మీరు చేంజ్ చేసుకోవచ్చు ఆధార్లో. ఓపెన్ ఇంటర్ దగ్గర ఆప్షన్ ఏమి ఇవ్వాలి సార్? అక్కడ నేను ఆల్రెడీ ఓపెన్ అపాస్ అది ఇచ్చి ఉంటాడు అనుకున్నాను, కానీ అక్కడ ఫోరే ఇచ్చారు. Board of intermediate education other state board అవే ఇచ్చారు కాబట్టి board of intermediate education select చేసుకోండి. ఈవెన్ ఓపెన్ స్కూల్స్ అయినా దాని ఆధ్వర్యంలోనే ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తాయి, మీరు అది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్, ఫోర్త్ స్టడీ లేదు, ఫిఫ్త్ టు టెన్త్ అప్లోడ్ చేయవచ్చు అని అడిగారు. అక్కడ అప్లోడ్ చేసేటప్పుడే ఫోర్త్ క్లాస్ అనేది అక్కడ క్లియర్గా టైల్లో మెన్షన్ చేస్తున్నాడు. మీరు వీలైనంత వరకు ట్రై చేయండి. ఫోర్త్ మీరు చదివారా లేదా అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయలేదు. ఫోర్త్ క్లాస్ కంప్లీట్గా చదవకపోతే దానికి స్టడీ ఉండదు, మీరు వన్ టు ఫోర్త్ రెసిడెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫిఫ్త్ టు టెన్త్ స్టడీ ఉంది కాబట్టి నో ప్రాబ్లం. మీకు ఎప్పుడూ కూడా లోకల్ అనేది స్టడీ బట్టి నిర్ణయం నిర్ణయించడం అనేది జరుగుతుంది అని మరీ మరీ చెప్పాను. సో అది మీరు చూసుకోండి. ఫోర్త్ స్టడీ సర్టిఫికేట్ లేదని చెప్పారు, మీరు అది వీలైతే స్కూల్కి వెళ్ళి తీసుకోండి. కంప్లీట్గా లేకపోతే మాత్రం రెసిడెన్స్ ట్రై చేయండి. సార్ చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పారు సార్, నాకు చిన్న డౌట్, నేను స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఎస్సీ కమ్యూనిటీకి చెందాను, అయితే డిగ్రీలో ఎస్సీకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది అది అడిగారు, ఇంటర్లో కూడా అని. మనకి సెలెక్ట్ చేసుకునేటప్పుడే, క్వాలిఫికేషన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే వాడు క్లియర్గా నోటిఫికేషన్లో మెన్షన్ చేశాడు ఎంత పర్సంటేజ్తో ఎంత ఉండాలి అని చెప్పి. సో మీరు అక్కడ పర్సంటేజ్ అనేది ఒకసారి నోటిఫికేషన్లోకి వెళ్ళి మీరు ఏ పోస్ట్కి అయితే ఎలిజిబుల్ అని అనుకుంటున్నారో అక్కడికి వెళ్ళి డిగ్రీ ఎంత పర్సంటేజ్ ఉండాలి, ఇంటర్ ఎంత పర్సంటేజ్ ఉండాలి అనేది అక్కడ మెన్షన్ చేశారు క్యాస్ట్ వైజ్. అక్కడికి వెళ్ళి ఒకసారి చూసుకోండి. మొబైల్లో అప్లై చేయొచ్చా? ఎస్, మొబైల్లో కూడా అప్లై చేయొచ్చు. కొంచెం జేపీజీ, పీడిఎఫ్ ఈ ఫార్మాట్స్ కొంచెం ఈజీగా డాక్యుమెంట్స్ వెరిఫై చేసేటప్పుడు స్కాన్ చేసేటప్పుడు, అప్లోడ్ చేసేటప్పుడు ఇష్యూ లేకుండా కొంచెం బాగా హ్యాండిల్ చేయగలిగే వారైతే చూసుకోండి. నేను నిన్న మొబైల్లోనే మా మాయాల పాపది అప్లికేషన్ నేనే మొబైల్లో పెట్టాను. ఇంతకు ముందు కూడా చాలా పెట్టాను కాబట్టి కొంచెం తొందర తొందరగా ఎక్కడ ఏమున్నాయి, ఏ ఫొటోస్ ఏమున్నాయి, పేరు రాసి జే అన్నీ ఒకే కేబీలో సెట్ చేసుకొని అలా పెట్టాను కాబట్టి అప్లై చేశాను. మీ ఇష్టం, మొబైల్ అయినా అప్లై చేసుకోవచ్చు. హ్యాండ్ మొబైల్ హ్యాండ్లింగ్ సరిగా కానీ లేకపోతే మాత్రం సిస్టమ్కి వెళ్ళి అప్లై చేసుకోండి. డిగ్రీ ఓడి సరిపోతుందా సార్? ఎస్, డిగ్రీ ఓడి సరిపోతుంది, మేము అవసరం లేదు. S A English, S A biology qualify అయ్యాను సార్, టెట్ ఎలా యాడ్ చేయాలి? టూ కాలమ్స్ చూపించాయి. కింద యాడ్ సింబల్ ఉంది, యాడ్ సింబల్ చేస్తే సబ్జెక్ట్ అనేది అక్కడ చూపించట్లేదు. పేపర్ టూ ఏ సెలెక్ట్ చేసుకోండి. మీరు పేపర్ టూ ఏ సెలెక్ట్ చేసుకొని డిఫరెంట్ హాల్ టికెట్ నెంబర్స్ ఇస్తారు, డిఫరెంట్ మార్క్స్ ఇస్తారు కాబట్టి హాల్ టికెట్ నెంబర్స్ రేపు వాళ్ళు అక్కడ హాల్ టికెట్ని కన్సిడర్ చేసేటప్పుడు ఏ సబ్జెక్ట్కి ఏదైనా వాళ్ళ దగ్గర డీటెయిల్స్ ఉంటాయి, నో ప్రాబ్లం, యాడ్ చేసుకోండి. ఎన్ని టెట్స్ రాస్తే అన్ని. ఎస్జిటికి మాత్రం ఏది ఎక్కువ ఉంటాయి, ఏది ఎక్కువ టెట్, మీరు ఎన్ని టెట్లు ఇంతవరకు చాలా ఎక్కువ టెట్స్ రాసి ఉంటారు, ఏది ఎక్కువ మార్కులు టెట్ ఉంటే దాన్ని ప్రిఫర్ చేయండి. There are no lifting calls అంటే మీరు డిఎస్సి వాళ్ళకి చేస్తున్నారేమో, హెల్ప్ లైన్ వాళ్ళకి, వాళ్ళు ఈ ట్రాన్స్ఫర్స్ ఆ ఇష్యూలో బిజీగా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ టైమింగ్స్ ఉంటాయి, ఆ టైంలో కొంచెం ట్రై చేయండి. మీకు ఏదైనా ఇంకా డౌట్స్ ఉంటే. సార్ నా ఆధార్ కార్డులో సర్నేమ్లో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది compare to to tenth class. మళ్ళీ అదే చెప్తున్నాను, యాజ్ పర్ టెన్త్ అండి ఏదైనా. మీరు ఇప్పుడు దాన్ని వదిలిపెట్టేయండి, ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేసే ఉంది, మీరు దానికోసం తిరగలేరు మార్చడానికి. ఆఫ్టర్ సెలెక్ట్ అయిన తర్వాత ఆధార్ అనేది చేంజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సార్ నా ఎస్ఎస్సి మార్క్ లిస్ట్లో ప్రైవేట్ అని ఉంది, అన్రికగ్నైజ్డ్ స్కూల్లో చదివాను, ఇప్పుడు అప్లికేషన్లో రెగ్యులర్ ఆర్ ప్రైవేట్ ఏం పెట్టాలి? అన్రికగ్నైజ్డ్ స్కూల్ అని చాలామంది చెప్తున్నారు. మనం ఆ రోజు స్కూల్ జాయిన్ అయిపోవడానికి మనం వెళ్ళిపోతాం, మనం చిన్నోళ్ళం కాబట్టి అప్పుడు మనకు తెలియదు అది ఆర్సీ ఉందా లేదా అనేది మనకు తెలియదు. కానీ అన్రికగ్నైజ్డ్ స్కూల్ అయినా ఏదో ఒక స్కూల్ ఆర్సీతో కంటిన్యూ అవుతుంది. నేను ప్రైవేట్ స్కూల్ చదివాను టెన్త్ వరకు, కాకపోతే నేను చదివిన స్కూల్లో సెవెంత్ వరకే నాకు టీసీ ఇచ్చారు. Remaining eighth ninth tenth T C పక్కనున్న ఆల్రెడీ ఆర్సీ ఉంటుంది కదా పెద్ద స్కూల్స్కి, వాటి నుంచి ఆర్సీ ఆ ఆర్సీ కింద ఇక్కడ మెయింటైన్ చేశారు. మాకు ఎయిత్ నైన్త్ టెన్త్ వేరే స్కూల్లో ఇచ్చేవారు టీ స్టడీ. సో మీరు అలా చూడండి, అన్రికగ్నైజ్డ్ స్కూల్ అయినా ఆ స్కూల్ అథారిటీని మీరు అడగండి. మీరు అన్రికగ్నైజ్డ్ స్కూలే కానీ మీరు ఏదో ఒక రికగ్నైజ్డ్ స్కూల్ కింద మమ్మల్ని మెయింటైన్ చేసి ఉంటారు కదా, త్రూ దాని ద్వారా అయినా మాకు స్టడీ సర్టిఫికేట్ ఇప్పించండి అని చెప్పండి. లేదు కంప్లీట్గా ప్రైవేటే అని అంటే మాత్రం అక్కడ ప్రైవేట్ అని సెలెక్ట్ చేస్తే one to sixth preceded district అని అడుగుతుంది. అంటే కంప్లీట్గా వన్ టు సిక్స్ వరకు అడుగుతుంది, టెన్త్ వరకు అడగట్లేదు. ప్రైవేట్ సెలెక్ట్ చేస్తే మీరు ఏ డిస్ట్రిక్ట్ అంటే రెసిడెన్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ప్రైవేట్ కూడా ఎప్పుడు పెడతారంటే కంప్లీట్గా మీరు అసలు స్కూల్లో చదవకుండా ఉంటేనే అని అక్కడ నోట్ కూడా ఇచ్చాడు పక్కన. రెగ్యులర్ అంటే ఏదో ఒక స్కూల్లో చదివి ఉండాలి, ప్రైవేట్ అంటే ఏ స్కూల్లో కూడా చదవకుండా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ మీరు రాసినట్టయితే అది మాత్రమే ప్రైవేట్ కిందకు వస్తుంది. అంతేగాని మీరు టెన్త్ క్లాస్ వరకు చదివి ఎగ్జామ్స్ రాసి ప్రైవేట్ స్కూల్లో చదివి దానికి రికగ్నైజేషన్ లేదు అంటే అది ప్రైవేట్ కిందకి రాదు. మీరు అక్కడ వాళ్ళ స్కూల్ వాళ్ళనే అడగండి, హెడ్ మాస్టర్ ఎవరో ఒకరు ఉంటారు కదా స్కూల్ ఎత్తేసినా చేసినా అది ఉంటుంది. ప్లీజ్ రిప్లై, క్యాస్ట్లో డోర్ నెంబర్ రాంగ్ వచ్చింది ఎందుకు? చిన్న చిన్న డౌట్స్ అవన్నీ మీరు పెట్టుకోకండి. డోర్ నెంబరు ఇవేమైనా చిన్న చిన్న రాంగ్స్ ఉంటే వాటి గురించి మీరు అసలు ఆలోచించవద్దు. మీకు క్యాస్ట్ సర్టిఫికేట్లో మీ క్యాస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా, సీరియల్ నెంబర్తో సహా మీ పేరు, మీ ఫాదర్ పేరు మీ క్యాస్ట్లో ఉందా లేదా, క్యాస్ట్ అనేది సరిగా ఉందా లేదా అది ఒక్కటే చూసుకోవాలి మీరు. నమస్తే సార్, డిఎస్సి అప్లికేషన్ వేసేటప్పుడు నా ఫోటో కింద సిగ్నేచర్ లేకుండా నా డీటెయిల్స్ సేవ్ అయ్యాయి, లాస్ట్లో ఓటీపీ జనరేట్ కాలేదు, ఇప్పుడు ఫోటోతో అన్నాను. ఓటీపీ జనరేట్ అవ్వలేదంటే అది సబ్మిట్ అవ్వనట్టే లెక్క. మీరు మళ్ళీ లాగిన్ అవ్వండి, అక్కడ నుంచి ప్రొసీజర్ స్టార్ట్ అవ్వచ్చు. ఫోటో కింద సిగ్నేచర్ అనేది మ్యాండేటరీ, ఎందుకంటే రేపు ఎగ్జామ్ రాసేటప్పుడైనా అక్కడ సిగ్నేచర్ లేకపోతే మీరు అటెండెన్స్ షీట్లో కానీ ఎందులోనైనా సంతకం పెట్టాల్సి వస్తుంది కాబట్టి అటెండెన్స్ కూడా అవసరమే. మళ్ళీ మీరు లాగిన్ అయ్యి చెక్ చేయండి ఒకసారి. లే అక్కడికి సబ్మిట్ అయిపోతే ఆల్రెడీ ఎడిట్ చేసుకోవచ్చు అని ఇచ్చారు. కన్ఫర్మ్ కొట్టక ముందే ఏదైనా ఎడిట్ చేయాలి, ఎడిట్లోకి వెళ్ళి చేయండి. సార్ డిఎడ్ యూనివర్సిటీ దగ్గర డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏపీఎస్ ఇక్కడ అడిగారు, డైరెక్టర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏపీ అనేసి. కొంతమందికి అలా ఉంది, కొంతమంది ముందు చేసిన వాళ్ళందరికీ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ అని ఉంది. మీ సర్టిఫికేట్ పైన ఏమైతే మెన్షన్ చేసి ఉంటారో యూనివర్సిటీలో అదే పెట్టండి. సార్ డిఎడ్ సర్టిఫికేట్లో సర్నేమ్లో కొమరి అని ఉంది, రిమైనింగ్ అన్ని సర్టిఫికేట్స్లో కొమిరి అని ఉంది. వెరిఫికేషన్ టైంలో ఏదైనా ప్రాబ్లం అవుతుందా? అంత పెద్ద ప్రాబ్లం ఉండదండి. మీరు కంప్లీట్గా ఫేక్ సర్టిఫికేట్స్ అలాంటివి సబ్మిట్ చేస్తేనే ప్రాబ్లం ఉంటుంది. చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్కి అంత ఇది తీసుకోరు, పర్వాలేదు, నో ప్రాబ్లం. ఇన్ కేస్ అప్పుడు ఏదైనా ప్రాబ్లం అయ్యేటట్టుంటే వాళ్ళే చెప్తారు దానికి సొల్యూషన్ కూడా. నోటరీ మీద సబ్మిట్ చేస్తే చాలు, చిన్న చిన్నవైనా పర్వాలేదు. ఎందుకంటే మా ఫ్రెండ్స్కి కూడా చిన్న చిన్న మిస్టేక్స్కి ఎక్కడ అడ్డు చెప్పలేదు. కానీ టెన్త్ స్టడీస్ బాగా ఉండాలి, టెన్త్ స్టడీస్ ఒకేలాగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత నా దగ్గర fourth to sixth study certificate లేదు సార్, మా స్కూల్ తీసేశారు సెవెంత్ టు. మళ్ళీ అదే చెప్తున్నాను, సెవెంత్ టు టెన్త్ ఉంది okay, seven eight nine ten లోకల్కి సరిపోద్ది. కానీ ఫోర్త్ టు సిక్స్త్ స్కూల్ తీసేసిన రిజిస్టర్స్ అనేవి అప్పుడు ఎవరైతే హెచ్ఎంగా పనిచేస్తున్నారో వాళ్ళకి ఇచ్చేస్తారు. స్టాంప్స్ రిజిస్టర్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. మీరు వాళ్ళని కన్సల్ట్ అయ్యి ఫోర్త్ టు సిక్స్త్ తీసుకోండి. ఒకవేళ వాళ్ళ దగ్గర లేకపోతే వాళ్ళు కన్సల్ట్ ఎంఈఓ ఆఫీస్కి సబ్మిట్ చేసి ఉంటారు, అక్కడైనా మీరు వెళ్ళి తీసుకోండి.
రెండు వేల ఇరవై నాలుగు కర్నూలులో సోషల్ పోస్ట్కి అప్లికేషన్ పెట్టాను, అప్పుడు కృష్ణాలో పోస్టులు జీరో సార్ అని. అయితే ఇక్కడ ఏంటంటే మీరు లాస్ట్ టైం ఏ పోస్ట్కి అయితే అప్లై చేశారో సెవెన్ ఫిఫ్టీ, ఇప్పుడు అదే డిస్ట్రిక్ట్లో అదే పోస్ట్కి అప్లై చేస్తేనే మీరు ఫీజు కట్టక్కర్లేదు. ఇంకా ఏ డిస్ట్రిక్ట్ మార్చుకోవాలనుకున్నా మార్చుకునే ఆప్షన్ అయితే ఉంది. మీరు పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఫీజు పే చేసుకోవాలి. అక్కడ మీకు చూపించేస్తుంది, మీరు ఫీజు పే చేయాలా చేయకూడదు అనేది కూడా చూపించేస్తుంది. మీరు పోస్ట్ సేమ్ పోస్ట్కే పెడితే డిస్ట్రిక్ట్ మార్చినా పోస్ట్ మార్చినా ఫీజు అయితే పే చేయాలనేసి మాత్రం అక్కడ ఉంది క్లియర్గా. పెట్టుకోవచ్చు, no problem. Local non local కూడా పెట్టుకోవచ్చు. మనం ఇక్కడ టిక్ చేసేటప్పుడు ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ టిక్ చేసేటప్పుడు ఇక్కడ zone or district applied for అని ఉంటుంది. అక్కడ మీరు ఏ డిస్ట్రిక్ట్ అయితే సెలెక్ట్ చేస్తారో ఆ డిస్ట్రిక్ట్కే మీరు ఎలిజిబుల్ అవుతారు ఎగ్జామ్ రాయడానికి. అక్కడ మాత్రం చాలా క్లియర్గా చూసుకోండి. లోకల్ రాసేవారు సేమ్ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకుంటారు, నాన్ లోకల్ రాసేవారు ఎక్కువ పోస్ట్ ఎక్కడైతే ఉన్నాయో అవి సెలెక్ట్ చేసుకుని పెట్టాలనుకుంటే పెడతారు, సబ్మిట్ చేసుకుంటారు. నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ ఓబీసీకి అవసరమా సార్? ఇప్పుడైతే అవసరం లేదు, నాన్ క్రిమీ లేయర్ అవసరం లేదు. ఓబీసీకి ఎందుకు? మనం ఓబీసీ స్టేట్లో బీసీ కింద కన్సిడర్ అవుతాం. O B C non creamy layer central వాళ్ళకి అవసరం అవుతాయి, దీనికైతే అవసరం లేదు, మీరు అదేం పెట్టుకోవద్దు. ఆధార్లో నేమ్లో స్పేస్ మిస్టేక్ ఉంది సార్, ఏం పర్వాలేదు. ఓసీ వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాలా సార్? ఓసీ వాళ్ళు అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం లేదు. ఈడబ్ల్యూఎస్ సెక్షన్లోకి కానీ వస్తే, ఎకనామికల్ వీకర్ సెక్షన్లోకి వస్తే మాత్రం ఈడబ్ల్యూఎస్ చేయించుకోండి. టెట్ మార్క్స్ అడుగుతున్నాడా? టెట్ మార్క్స్ అడుగుతున్నారు, మనం ఎంటర్ చేయాలి. హాల్ టికెట్ నెంబర్ కొట్టగానే మార్క్స్ వచ్చేటట్టు కాదు, విత్ పాయింట్స్తో సహా ఎన్ని ఉంటే అన్ని ఎంటర్ చేయండి. డిఎడ్ మార్క్స్ మేమో కాకుండా ఫోటో ఉన్న సర్టిఫికేట్ ఎస్ ఓడి అప్లై చేయాలి, బ్రౌజ్ చేయాలి. లాస్ట్ టైం ఎస్జిటి ప్రకాశం డిస్ట్రిక్ట్లో అప్లై చేసాం, ప్రజెంట్ నాన్ లోకల్లో రాయాలనుకుంటున్నాం, చేసుకోవచ్చు, అప్లికేషన్ పెట్టుకోవచ్చు. Sir by mistake mail I D తప్పుగా పడింది. మెయిల్ ఐడి అయితే పెద్ద ప్రాబ్లం లేదు. ప్రజెంట్ అయితే ఫోన్ నెంబర్కే వస్తున్నాయి ఓటీపీలో, అది సరిగా ఉందా లేదనేది చెక్ చేసుకోండి. తర్వాత ఇన్ కేస్ ఎడిట్ ఆప్షన్ ఇచ్చారనుకోండి అప్పుడు మార్చుకోవచ్చు మీరు. ప్రజెంట్ అయితే మెయిల్కి ఏమీ వెళ్ళట్లేదు, ఫోన్ నెంబరే మ్యాండేటరీగా అడుగుతున్నాడు, ఫోన్ నెంబర్కి ఓటీపీలు వస్తున్నాయి. సార్ నా అప్లికేషన్లో బై మిస్టేక్ ఆధార్లో ఉండే సర్నేమ్ ఎంటర్ చేస్తారు, సర్టిఫికేట్లో మా ఫాదర్ సర్నేమ్ ఉంది. నిన్న ఆల్రెడీ చెప్పానమ్మా, మనం ఎవరైతే చదువుకుంటామో ఫాదర్ నేమ్తోనే కంటిన్యూ అవుతారు, ఇనీషియల్ నేమ్ అనేది ఫాదర్ దీంతోనే కంటిన్యూ అవుతారు. ఇలాంటివి కొంచెం మరి చూసుకోవాలి. ఇప్పుడు నీకు హాల్ టికెట్ కూడా మరి ఇలానే జనరేట్ అవుతుందేమో. తర్వాత వెరిఫికేషన్లో ఇష్యూ వాళ్ళకి నువ్వు చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. ప్రజెంట్ ప్రస్తుతానికైతే అప్లికేషన్ సబ్మిట్ అయింది కాబట్టి నో ప్రాబ్లం. రేపు వెరిఫికేషన్లో మాత్రం వాళ్ళ దగ్గర చెప్పుకోవడానికి స్కోప్ ఉంటుంది. చెప్పేటప్పుడు సిచ్యువేషన్ ఇది సార్, అందుకే ఇలా చేశాను అని చెప్తే అయిపోద్ది.
సార్ ఎస్ఏకి అప్లై చేశాక ఎస్జిటి చేయొచ్చా? ఎన్ని పోస్టులకి అప్లై చేయాలన్నా ఏదైనా చేయాలన్నా ఒకేసారి చేయాలి. అన్ని క్వాలిఫికేషన్స్ సబ్మిట్ చేయాలి. మనం అన్ని క్వాలిఫికేషన్స్ సబ్మిట్ చేశాక పీజీ, బీఈడి అన్ని సబ్మిట్ చేశాక మనం టీజీటీకి, పీజీటీకి, B Ed, school assistant two two పోస్ట్స్కి eligible ఉంటాయి కదా, అది ఎస్జిటికి, అదే డిఈడి ఉంటే ఎస్జిటికి కూడా ఎలిజిబుల్ అని చూపిస్తుంది. అన్నిటికీ టిక్ పెట్టుకొని అప్లై చేసుకోవచ్చు. లేదా నువ్వు ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి ఎలిజిబుల్ అయితే ఆ రెండింటికి పెట్టుకోవచ్చు. అక్కడ అనేది ఆప్షన్. ఎన్ని ఎన్ని అప్లికేషన్లు పెడితే అన్ని సెవెన్ ఫిఫ్టీలు. ఒకే క్యాండిడేట్ ఐడితో ఎన్ని పోస్ట్స్కైనా నువ్వు ఎలిజిబుల్ అయితే అన్నిటికి కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ విడివిడిగా అయితే మాత్రం కాదు. నా డిఎడ్ సర్టిఫికేట్లో నేమ్లో స్పేస్ వచ్చింది, ఏం ప్రాబ్లం అవ్వదు. సార్ నేను S A biology methodology one English method two biology ఉంది, బయాలజీ అసిస్టెంట్కి అవుతుంది, no problem. Sir D E D university దగ్గర ఆచార్య నాగార్జున అని పెట్టాను, ప్రైవేట్ కాలేజ్ మేడం అడిగితే అదే చెప్పారు. ప్రస్తుతానికైతే నో ప్రాబ్లం అమ్మా, ఏం కాదు. అయిపోయింది అయిపోయింది దాని గురించి మాత్రం ఏం ఆలోచించకండి. అలాంటి చిన్న చిన్నవి ఏం కాదు. సర్టిఫికేట్స్ అవన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి. పీజీ సప్లీ పాస్ అవుట్ రెండు వేల ఇరవై రెండు, బీఈడి కూడా రెండు వేల ఇరవై రెండు అన్నారు. కానీ తర్వాత అది రెండు వేల పదిహేడు టు పంతొమ్మిది పీజీ చేశాను అన్నారు కాబట్టి అక్కడ అకాడమిక్ ఇయర్ అయిపోయింది. తర్వాత మీరు బీఈడి జాయిన్ అయ్యారు, కానీ అందులో ఉన్న సబ్జెక్ట్స్ బీఈడితో పాటు రాశారు కాబట్టి నో ప్రాబ్లం. అకాడమిక్ ఇయర్ అనేది క్లోజ్ అయిందో లేదో కావాలి రెగ్యులర్ అయితే. మీరందరూ బాగా ఈ ఫార్టీ ఫైవ్ డేస్ని బాగా యూటిలైజ్ చేసుకొని ఇంకా ఏం ఆలోచించుకోకుండా అన్ని సర్టిఫికేట్లు తిరగకుండా అన్నీ ఒక దగ్గర పెట్టి అప్లై చేసుకొని యజ్ఞంలా కూర్చొని చదవండి. చదివిన తర్వాత వీటి గురించి ఆటోమేటిక్గా తెలుస్తుంది. మాకు కూడా అప్పుడు ఎవరు చెప్పలేదు, వచ్చిన తర్వాతే తెలిసింది. మీరు ఈ వీడియోని లాస్ట్ ఎండ్ వరకు చూడండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, అవి నెక్స్ట్ వీడియోలో మీతో పాటు షేర్ చేసుకుంటాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మీరు మాత్రం మీ హార్డ్ వర్క్ మాత్రం మిస్ అవ్వద్దు. చదవాలి, చదవాలి, చదవాలి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ మాత్రం చదవడం అనేదే పెట్టుకోండి, అంతే. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.